దూరంలో ఉంది, రావాలి కాబట్టి ఆ ప్రాపర్టీ వచ్చేలోపు నేను ఒక టంగ్ ట్విస్టర్తో స్టార్ట్ చేసేస్తాను ఇక్కడికి. సరే, అంతకంటే ముందుగా మీ ఇంట్లో వంటలు మీరే చేస్తారా? ఖచ్చితంగా మీరే, డెఫినెట్ గా. మీరు చెప్తారంటే మీరు చేయరేమో వంట. చేయరా? చేస్తారా? సరే, ఒక్క నిమిషం టైం ఇస్తాను నేను. ఆ ఒక్క నిమిషం టైంలో ఎవరైతే ఎక్కువ కూరగాయల పేర్లు చెబుతారో, అంటే చెప్పినది రిపీట్ చేయకుండా ఎవరైతే పర్ఫెక్ట్ గా చెప్తారో వాళ్ళకి నేను విన్నర్గా కన్సిడర్ చేస్తా. ఓకేనా? ఈవిడ ఆలోచిస్తున్నారు, నేను చేసేది రోజు పప్పు, ఆ పప్పులో వేసేది ఒక కందిపప్పు, ఆ తప్ప నాకేం తెలియదు. కానీ కందిపప్పు చెప్పకూడదు అక్క, అది కూరగాయ కాదు. ఓకేనా? రెడీ? 3, 2, 1, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసేద్దాం. మీ పేరు? లక్ష్మీ హరీష గారు. అమ్మో, రెండు పేర్లు మీకు. ఓకే, సూపర్. నేను స్టార్ట్ చేసేస్తాను. 3, 2, 1, గో.
బంగాళదుంప, టమోటా, క్యారెట్, క్యాబేజీ, తోటకూర, పాలకూర, చుక్కకూర, ఇంకేంటి చెప్పాలి? దొండకాయ, బెండకాయ, కాలీఫ్లవర్.
10తో అయిపోయిందబ్బా. 10 గుర్తుపెట్టుకోండి. మీ పేరండి? సురేఖ వాణి గారు, చెప్పండి. అంటే ఆవిడ చెప్పినవి చెప్పచ్చు, కానీ మీరు చెప్పింది మళ్ళా చెప్పకూడదు. ఓకేనా? రెడీ.
తోటకూర, మెంతుకూర, పాలకూర, చుక్కకూర, క్యారెట్, బంగాళదుంప, టమాటా, బీన్స్, చిక్కుడుకాయ, అలసందలు, శామదుంపలు,
శామదుంపలా? ఓకే ఓకే ఓకే.
కాకరకాయ.
అయితే సెంటర్ వచ్చేయండి. సరే.
వంకాయ, బెండకాయ, దొండకాయ, గోంగూర, తోటకూర,
ముల్లంగి, చామదుంప, బీరకాయ, పొట్లకాయ, పచ్చిమిరపకాయ,
అమ్మో, అబ్బా అబ్బా, రెడీ.
పాలకూర, తోటకూర, బచ్చల కూర, మునగాకు, కాకరకాయ.
అబ్బా, అతి కష్టం మీద 13 వచ్చాయి. 14 రావడానికి కష్టమే. రెడీ. మీ పేరు? లతా గారు, చెప్పండి.
టమోటా, బెండకాయ, దొండకాయ, కాకరకాయ, చిక్కుడుకాయ, అలసందకాయ, తోటకూర, గోంగూర, బచ్చలాకు, బీట్రూట్,
10. ఇంకా?
సొరకాయ,
అబ్బా, 11.
చామదుంపలు, పచ్చిమిరపకాయలు, వంకాయ.
అబ్బా, వంకాయ మీరు రెండోసారి చెప్పారండి. రెడీ. అక్క, మీ పేరు?
వంశీప్రియ.
వంశీప్రియ గారు, రెడీ.
తోటకూర, పాలకూర, బచ్చల కూర, గోంగూర, వంకాయ, క్యారెట్, బీట్రూట్, బంగాళదుంప, నెక్స్ట్ క్యాప్సికమ్, మిరపకాయ, కంద, సొరకాయ, టొమాటో, నేతి బీరకాయ.
ఓకే, నేతి మీరు వండే వంట కూడా నేతి బీరకాయ కిందకి చెప్పేస్తారా? చెప్పండి. నెయ్యి వేసి వండిన బీరకాయ నేతి బీరకాయ అంటారు.
నేతి బీరకాయ ఉంది.
ఉందా? ఓకే.
చామదుంప, బచ్చలాకు,
అబ్బా,
చింత చిగురు, కొత్తిమీర, పుదీనా, మెంతికూర.
అక్క సూపర్, మీరు ఎక్కువ చెప్పారు. రెడీ, చెప్పండి.
వంకాయ, టమాటా, బెండకాయ, దొండకాయ.
మన దొండకాయ వంకాయ, టమాటా, దొండకాయ, దొండకాయ, బెండకాయ, దొండకాయ అన్నారు. నాకు దొండకాయ దొండకాయ అనిపించింది కదా. సరేలే అయితే బెండకాయ. అందరూ కూడా.